శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం 19వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఇతి క్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తః ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, ఈ ప్రకారము క్షేత్రము అట్లే జ్ఞానము జ్ఞేయము కూడా సంక్షేపముగా చెప్పబడినవి. నా భక్తుడు అనగా నాయందు భక్తి గలివాడు వీని నెరింగి నా స్వరూపమును అనగా మోక్షమును భగవద్ ఐక్యమును పొందుట కర్హుడగుచున్నాడు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. మద్భక్త ఏతద్విజ్ఞాయ, నా భక్తుడు దీనిని తెలుసుకొని అని చెప్పుట వలన భక్తుడు కానివాడు ఆ జ్ఞానాదుల నెరుంగజాలడనియు పైన తెలిపిన జ్ఞాన జ్ఞేయాదుల నెరుంగుటకు పూర్వము ప్రతి వారును భక్తుడు కావలసి ఉన్నదనియు స్పష్టమగుచున్నది. భక్తియను పుష్పము నుండి జ్ఞానమను ఫలమావిర్భవించును. కావున ప్రప్రథమున సర్వేశ్వరునిపై సద్గురువులపై అచంచల భక్తి కలిగి ఉండి జప తప పూజ సంకీర్తనాదుల చేవారిని ఆరాధించు వారికి వారు కరుణించి జ్ఞాన జ్ఞేయముల నెరుంగగల బుద్ధి యోగము నొసంగగలరు. తద్వారా ఆ భక్తులు జ్ఞానులై భగవత్సాయుజ్యమునకు మద్భావాయ అని భగవానుడు చెప్పాడు కదా, తగిన వారగుచున్నారు. అట్లు కాక భగవద్భక్తి లేనిచో వారెంతటి గొప్ప పండితులైనప్పటికీ భౌతిక విజ్ఞాన కుశలత్వము కలిగి ఉన్నప్పటికీ ఈశ్వరీయ విజ్ఞానము జ్ఞేయ తత్వానుభవము వారికి కలుగజాలదని ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. మరియు జనులు సామాన్య భక్తితో తృప్తి పడక సాధనాతిశయముచి అనగా క్రమముగా జ్ఞాన జ్ఞేయములను కూడా ఎరిగి మోక్షార్హులు కావలసి ఉన్నదని విదితమగుచున్నది. కావున మోక్షమును ఎవరు పొందగలరను ప్రశ్నకు భగవంతుడి చెట సూటి అయిన సమాధానమును సంగిరి. ఈ జ్ఞాన జ్ఞేయాది తత్వమును బాగుగా తెలుసుకొనిన వారే మోక్షార్హులని ఇచ్చట వచ్చింపబడినది. ఆ జ్ఞానాధులలో భగవద్భక్తి కలవారికే అబ్బుననియు తెలుపబడినది. భగవత్ సాయుధ్యమును అనగా మోక్షమును ఎవడు పొందగలుగును? జ్ఞాన స్వరూపమును జ్ఞాయ స్వరూపమును బాగుగా తెలుసుకొనిన వాడు పొందగలడు. జ్ఞాన జ్ఞేయములను ఎవడు తెలుసుకొనగలుగును అంటే భగవద్భక్తి కలవాడు మాత్రమే ఈ యొక్క జ్ఞానము అంటే ఏమి, జ్ఞేయము అంటే ఏమి అని తెలుసుకోగలుగుతాడు. జ్ఞాన జ్ఞేయములను ఎవడు తెలుసుకొనగలుగును అనే విషయాన్ని మనం క్షుణ్ణంగా గుర్తించాము కదా. ఇక అంతదనుక జ్ఞాన జ్ఞేయములను గూర్చి తెలిపి ఇక ప్రకృతి పురుషులను వర్ణించుతున్నాడు భగవానుడు. ఆ యొక్క విషయాలన్నీ కూడా రేపటి రోజున మనం 20వ శ్లోకమునందు క్షుణ్ణముగా పరిశీలన చేద్దాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.